అప్పుడు లక్ష్మీదేవి పుట్టింది. క్షీరసాగర మథనం వస్తుంది అక్కడ సరిగ్గా. క్షీరసాగర మథనంలో మరి అనేక రకాల కామధేనువు, కల్పవృక్షం, అప్సరసలు అందరూ పుట్టారుగా, అవన్నీ పుట్టాయి. తర్వాత తతశ్చావిరభూత్ లక్ష్మీ, అప్పుడు లక్ష్మీదేవి పుట్టింది. శ్రీ ఆవిడే శ్రీ, రమా ఆవిడే అందరినీ రమింపజేస్తుంది. డబ్బు కంటే మనకు ఆనందం కలిగించే విషయం ఏదైనా ఉందా? అందుకే రమా. భగవత్పరా ఈ మాటలో ఉందండి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? భగవత్పరుడైన వ్యక్తి దగ్గరే ఆవిడ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడి దగ్గరే ఉంటుంది ఆవిడ. ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంటుంది వదిలిపెట్టకుండా. సంప్రదాయంలో ఆవిడ నిత్యానపాయిని అంటారు. ఎప్పుడూ విష్ణుమూర్తిని విడిచిపెట్టదు. ఆయన ఏ రూపంలో ఉన్నా సరే, చివరికి వరాహావతారం ఎత్తినా సరే లక్ష్మి వరాహ లక్ష్మీ నృసింహస్వామి అంట. అప్పుడు లక్ష్మీదేవి ఉంది కూడా. భూదేవి ఉన్నా సరే నేను మాత్రం నేను వదలనయా, నువ్వు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా మంచిదే. అలాగే నరసింహస్వామి అవతారం సగం జంతువు సగం మనిషి. ఇప్పటి ఎవరైనా అయితే వెంటనే విడాకులు ఇచ్చేస్తారు, అనుమానం లేదు. ఇక్కడ ఎవడు పడతాడు? ఇప్పుడు మనుషులతోనే పడలేకపోతున్నారు, సగం జంతువు సగం మనిషితో ఎవడు పడతాడు? కానీ నరసింహావతారంలో కూడా ఆవిడని విడిచిపెట్టలా, ఆవిడ ఆయన్ని విడిచిపెట్టలా. నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. విష్ణు సహస్రంలో ఎంత గొప్ప మాట. విష్ణు సహస్రం విడివిడి నామాలు కాదమ్మా, వెయ్యి నామాలు విడివిడి పువ్వులు కావు, అవి జంట పువ్వులు. జంట పువ్వులు ఒక్కో చోట నాలుగు పువ్వులు కలిపితే కానీ అర్థం తెలియదు. అలా చదువుకుని అర్థం తెలుసుకోవాలి. ఏదో ఒక్కో నామం చదివేసి అయిపోయిందని నైవేద్యాలు పెట్టడం కాదు. నారసింహ వపు శ్రీమాన్, నరసింహస్వామి అవతారం ఎత్తాడు, నారసింహ వపు శ్రీమాన్. అప్పుడు కూడా లక్ష్మీదేవి ఆవిడని వదిలిపెట్టట్లా. అంటే జంతు స్వరూపం ఉన్నా సరే భార్య భర్తని వదిలిపెట్టలేదు. ఇది మన సంప్రదాయం, ఇది మన సిద్ధాంతం. నచ్చచ్చు నచ్చకపోవచ్చు. భార్య అయినా అంతే, గయ్యాళి కావచ్చు, రకరకాల చికాకులు పెట్టచ్చు, వదలకూడదు. ఎప్పుడూ దంపతుల విషయంలో ఒక్కటే నేను మొహమాటం లేకుండా చెబుతా, మనం ధర్మానికి చేటు చెయ్యొద్దు. అవతల వాళ్ళు చేస్తే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, మనం ఇవ్వద్దు విడాకులు. వాళ్లే పోతే పోతారు, వాళ్ళ కర్మ, దానికి మనం చేసేది ఏం లేదు. ఇక్కడ ఈ తెగింపుతో కనుక ఉండగలిగితే చాలా సంసారాలు బాగుంటాయి. వాళ్ళు అలా ఉన్నప్పుడు నేను ఇలా ఎందుకు ఉండాలి అని ప్రతిదానికి దెబ్బలాట ఉంటే దెబ్బలాట ఉంటుంది. ఇంకది స్వభావాలు తేడా ఉంటాయి మగవాళ్ళలో కూడా ఆడవాళ్ళలో కూడా. కొందరు గయ్యాళితనంగా ఉంటారు, ఒక్కో మగాడు కాస్త దుబారాగా ఖర్చు పెడతాడు, ఏవో చిన్న చిన్న వ్యసనాలు ఉంటాయి, వదిలేస్తారా అంత మాత్రం మార్చుకునే ప్రయత్నం చేయాలి. ప్రతిదానికి తగాదా పడితే ఆడాళ్ళు కొంతమంది గయ్యాళితనంగా ఉంటారు, ఎక్కువ ఖర్చు పెడతారు, మాటి మాటికి షాపింగ్ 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 అని బయలుదేరిపోతారు. వదిలేస్తారేంటి? షాపుకు కూడా వెళ్ళడమే, ఏం చేస్తాం? అయ్యే వరకు కూర్చోవడం, విష్ణు సహస్రం చదువుకుంటే కొంత ఖర్చు తగ్గుతుంది అంతే. అంతేకాని వదిలేస్తామా దాని గురించి? ఎన్నో సద్గుణాలు ఉన్నాయండి ఆవిడలో. షాపింగ్ ఒకటంటే అలాగా బోడు సద్గుణాలు ఉన్నాయి. అవన్నిటి ముందు ఇదంతా ఉంటుంది, కొన్నాళ్ళకి మారతారు, ఓపిక పట్టాలి. సంసారం అంటేనే సహనం.
దానికి భగవత్పర అని చెప్పాడు ఇక్కడ. నువ్వు భగవత్పరంగా ఉన్నావా అయితే లక్ష్మీదేవి నీ దగ్గర ఉంటుంది. ఎందుకంటే భగవంతుడి దగ్గరే ఉంటుంది ఆవిడ, మామూలు వాళ్ళ దగ్గర ఉండదు. ఎప్పుడూ ఆయన విడిచిపెట్టలేదు. పైగా నాకు ఎదురుగా ఉండాలి కాళ్ళ దగ్గర అంటే అక్కడే కూర్చుంది ఆవిడ. నేను ఎక్కడ కూర్చోవాలా, అది అవమానం అనలేదు ఆవిడ. ఆవిడేమనుకుంది, నన్ను కాళ్ళ దగ్గర కూర్చోబెట్టారు అని ఫెమినిస్టిక్ అవుట్లుక్ అని మాట్లాడలేదు ఆవిడ. ఇక్కడ నాకు అవమానం ఇది అంటుంది, అలా మాట్లాడాలి. ఆవిడేమనుకుంది, కాళ్ళ దగ్గర ఉంటేనే కదా స్వామివారిని నిరంతరం చూడగలుగుతాం అనుకుంది. అది లక్ష్మీదేవి, అది Lakshmidevi. That is India, that is India, that is India. ప్రతిదాన్ని అనుకూలంగా ఆలోచించాలి. ప్రతిదాన్ని ఎడ్డెమంటే తెడ్డెమని ఆలోచిస్తే అలాగా. కాళ్ళ దగ్గర కూర్చోబెడతారండి, స్త్రీని అవమానించారు. మరి బ్రహ్మదేవుడు నాలుగు మీద పెట్టుకున్నాడు, దాన్ని ఏమంటారు? అది గోంగూర పచ్చడి ఆవిడ సరస్వతి నాలుగు మీద పెట్టుకోవడం ఏంటి, నేను వెనపోస అంటే అర్థం ఏంటి? ఇంకో రకంగా ఆలోచిస్తే ఆవిడ ఆజ్ఞలు ఏందో మాట్లాడలేడు ఈయన. మరి అలా ఒప్పుకున్నాడు ఆయన, వాళ్ళ ఒప్పేసుకున్నాడు ఆయన. నువ్వు నువ్వు మాట్లాడమంటే నోరు విప్పుతా, లేకపోతే నోరు మూసుకుంటా. ఏ సతీ తిలకమ్ము శాసించుటకు మున్ను బ్రహ్మకైనను నోట పలుకురాదో అని సరస్వతీదేవి మీద పద్యం వెళ్ళాను నేను. మా అమ్మవారు సామాన్యురాలా? ఏ పాదతీర్థమ్ముని శుభాంత సేవింప భాషా ప్రవాహమ్ము పరువులెత్తో, ఏ వీణ తీవెలని సుమంతం రోగిన స రాగ సంగీత నవరస రాగమగునో, రాగరంజిత భావయోగమగునో, ఏ వీణ త్రివిజలి సుమంతం రోగిన రాగరంజిత భావయోగమగునో, ఏ సతీ తిలకమ్ము శాసించుటకు మున్ను బ్రహ్మకైనను నోట పలుకురాదో, అట్టి మధుపాస్య కవి హృదయాంబుజాస్య, అట్టి మధుపాస్య కవి హృదయాంబుజాస్య పుణ్యగుణవశ్య కవిలోక పూర్ణిమాస్య, అట్టి మధుపాస్య కవి హృదయాంబుజాస్య పుణ్యగుణవశ్య కవిలోక పూర్ణిమాస్య రమ్య హాస్యరస కవితా విలాసలాస్య, రమ్య హాస్యరస కవితా విలాసలాస్య శారదాదేవి ఈ శారదాదేవి నాయద జాలుగాక. ఇంత పొంగితే వస్తుందమ్మా పద్యం. ఇంట్లో ఏడిచి ఏడుపులు ఎవరికి అర్థం అవుతాయి? అవధానాల్లోనూ సభల్లోనూ వేరే విషయం. ఇంట్లో ఉంటే నాకు ఇదే తపన, గొప్ప అనుకున్నా మంచిది. నా నా నాకు వ్యసనం అది. నాకు దేవుడు విగ్రహం అంటే నా దృష్టిలో అది విగ్రహం కాదు, దేవుడే. అది విగ్రహం కాదు. నా ఇంట్లో సరస్వతి ఉందంటే సరస్వతే ఉంది, విగ్రహం అని నేను అన్నాం. కోపం వస్తే అమ్మవారు ఉంది జాగ్రత్త అంటాను. అమ్మవారు బొమ్మ ఉందని నా నోట రాదు, అది బొమ్మ కాదు అమ్మే అంటే ఖచ్చితంగా ఉంటుందని. అప్పుడు బాధ కలిగింది, కోపం కలిగింది, భయం కలిగింది, అన్నీ ఆవిడకి చెప్పేయడమే. ఏమైందట?
అలా నన్ను కాపాడుతూనే ఉంది, మిమ్మల్ని ఎందుకు కాపాడదండి? నేనేమన్నా మేనత్త కొడుకునా ఆవిడకి? మీరు కాకుండా పోయారా? అంతా ఒకటే. ఇందులో గురువు శిష్యుడు ఏం అక్కర్లేదండి, ఎవరి దారిని వారే ప్రయత్నం చేయొచ్చు. అందరము భగవంతుడికి ఒకటే. ఆ తపన తపన ఉండాలి. ఒక పద్యం పొంగిందంటే ఎందుకు పొంగుతుందమ్మా? మా కవి కవి హృదయాంబుజాస్య మదుపాస్య, నేను ఉపాసించే దేవత. కవి హృదయాంబుజాస్య, మా కవుల హృదయం పద్మమైతే అదే ఆవిడికి స్థానం, ఆవిడ ముఖమే ఆ పద్మం. పుణ్యగుణవశ్య, సద్గుణాలు ఉంటేనే ఆవిడ వశురాలవుతుంది. కవిలోక పూర్ణిమాస్య, మా కవులందరికీ పున్నమి సందమామ లాంటిది సరస్వతీదేవి, ఆవిడే కదా మా ఎలవేలుపు. రమ్యగుణ హాస్య కవిత విలాసలాస్య, ఎంత చమత్కారంగా ఎంత అందంగా పద్యాలు చెబితే అంత ఆనందిస్తుంది ఆవిడ. బాగా చెప్పేవరా బాగా చెప్పేవరా అని. అటువంటి శారదాదేవి నా ఎద జాలుగాక అంటే ఎందుకు కరుణించదు? ఏదైనా ఆ భక్త్యావేశం వచ్చింది, హాయిగా అమ్మవారు బొమ్మ దగ్గర కూర్చుని పద్యం చెప్పుకుంటామండి. బొమ్మను ఎందుకు అనుకోవాలి? అమ్మ అనుకుంటే అమ్మ, బొమ్మ అనుకుంటే అమ్మ, నీ భావంలో ఉంది. శాస్త్రమే చెప్పింది యద్భావం తద్భవతి, నీకు ఏ భావం కలిగితే అదే నిజం అవుతుంది అన్నారు. సముద్రం దగ్గరికి రత్నాల ఓడలు వచ్చాయనుకోండి, రత్నాల వర్తకులు వచ్చారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? రత్నాల లో సముద్రం లోపలికి దిగి ఆ రత్నాలు శోధించి తెచ్చిన వాళ్ళ దగ్గర రత్నాలు తీసుకుంటారు, వాటికి వెల కడతారు. అదే సమయంలో చిన్నపిల్లలు కొంతమంది అక్కడ గులకరాళ్ళు ఏరుకుంటారు. అవి రత్నాలుగానే భావించి దూదూ పుల్లల కింద పెట్టుకుని ఇసుకలో పెట్టుకుని నాదో రత్నం, నాదో రత్నం, నాదో వజ్రం, నాదో వేడూర్యం అంటారు. రత్నాల వర్తకులకి అక్కడ లోపల రత్నాలే రత్నాలు, ఈ చిన్నపిల్లలకి గులకరాళ్లే రత్నాలు. యద్భావం తద్భవతి, తేడా ఏముండదండి. ఎవరి రత్నములు వారివి ధరణి. ఇది రత్నం, ఇది రాయి అనడానికి కుదరదండి సిద్ధాంతం ప్రకారం. ఏదైనా భూమి నుంచి ఏర్పడిందే, అన్నీ మట్టి, మట్టి రాయి అయింది. ఇంకాస్త ఎక్కువ ఉష్ణోగ్రత వస్తే ఇంకేదో అయింది, ఇంకేదో అయింది, చివరికి రత్నమైంది. బొగ్గే కదండి వజ్రం అవుతున్నది, ఆశ్చర్యం కాదా ఇది? బొగ్గు కదండి, సింగరేణి బొగ్గు వజ్రం అవడమా? ఇంతకంటే ఆశ్చర్యం ఉందా భగవంతుడు సృష్టికి? అది లోపల మాడి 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 మసై కరడుగట్టి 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 అది వజ్రమైందండి. తతశ్చావిరభూత్ లక్ష్మీర్ శ్రీరమా భగవత్పరా. అంటే లక్ష్మీదేవిని అదుపులో పెట్టే ప్రయత్నం చేయొద్దండి. ఆవిడ దేవత విష్ణుమూర్తికి తప్ప ఎవరికి లొంగదావిడ. డబ్బు రూపంలో మన దగ్గర ఉంటుందంటే లక్ష్మీదేవి ఉంటున్నట్టు కాదండి, డబ్బే ఉంటుంది, లక్ష్మీదేవి వైకుంఠంలోనే ఉంటుంది. ఆవిడ కటాక్షం వల్ల వచ్చిన నాణేలు కొన్ని ఉంటాయి. ఆవిడ ఒక్కసారి ఆ చూపు తిప్పింది అంటే గోవిందా శ్రీమద్ రమారమణ గోవిందో హరి, మొత్తం పోతాయి. అందుకే ఏదైనా పోయినప్పుడు శ్రీమద్ రమారమణ గోవిందా అంటారు. లక్ష్మీదేవి పట్టుకుపోయింది మొత్తం. రమారమణ గోవిందా, రమాదేవి రమణుడి దగ్గరికి పట్టుకెళ్ళింది గోవిందా అన్నారంతే లెక్క, మొత్తం పోతుంది. శ్రీరమా భగవత్పరా రంజయంతి దిశ కాంత్యా. ఆవిడ పాలసముద్రంలోంచి అలా పుడుతున్నప్పుడు దిశలన్నీ కూడా కాంతి తేజఃపుంజాలతో అలరారిపోయాయట. దిశలన్నీ కూడా అలరారాయి.
పాల సముద్రమందు మురిపాల సముద్రము ఓలె పుట్టి. ఆ ఘట్టం భాగవతంలో చదువుతుంటే నాలోంచి పద్యం పోగింది. ఏం పుట్టావమ్మా, ఏం పుట్టావమ్మా. ఎవరన్నా ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అనుకుంటాం కదా. పాల సముద్రమందు మురిపాల సముద్రము ఓలె పుట్టి ఉయ్యాలగ నూపుచుంటివి కదా జగమంతయు నీవు లీలగా. పాల సముద్రమందు మురిపాల సముద్రము ఓలె పుట్టి ఉయ్యాలగను ఊపుచుంటివి గదా జగమంతయు నీవు లీలగా. పాలన చేయుమమ్మరు పాలన చేయుమమ్మరు కృపామయ వార్ధి హరిప్రభానిధి. పాలన చేయుమమ్మరు కృపామయ వార్ధి హరిప్రభానిధి. నీ లలితే క్షణముల గుణింతములు, నీ లలితే క్షణముల గుణింతములు ఆంధ్రుల నేలుగావుతన్ అని నాకు మాట్లాడితే ఆంధ్రజాతి మీద ఇష్టం కాబట్టి మా మమ్మల్ని కాపాడు అని పద్యం వెళ్ళాను. అంతకంటే ఏం చేస్తాం మరి మనం. నీ లలితే క్షణముల గుణింతములు ఆ ఆంధ్రుల నేలుగావుతన్. గుణింతం లెక్క. గుణింతం అంటే అచ్చులు అచ్చుల్లా ఉంటాయి, హల్లులు హల్లుల్లా ఉంటాయి. ఒక్కొక్క హల్లుకి ఒక్కొక్క అచ్చుని కలుపుతుంటే గుణింతం వస్తుంది మళ్ళీ. అంటే అక్షరాలు పదాలుగా, పదాలు వాక్యాలుగా రూపొందడానికి గుణింతం కారణం కదా. నీ కటాక్షం కూడా మా సంపదల్ని గుణింతం చేయాలమ్మా, శుభ్రంగా వృద్ధి చేయాలి. నీ లలితే క్షణముల గుణింతములు ఆ ఆంధ్రుల నేలుగావుతన్. డబ్బు ఎప్పుడు గుణింతం కావాలి కదా. గుణింతం అంటే రెట్టింపు రెట్టింపు రెట్టింపు. ఏదో అష్టావధానం అంటారు. ద్విగుణిత అష్టావధానం అంటే పదహారు, త్రిగుణితం అంటే ఇరవై నాలుగు. అలాగా మరి గుణింతాలు అవ్వాలి కదా. అక్షరాలు కూడా గుణింతాలు అవుతాయి కదా, వాటి వల్ల ఇంకా పదాలు పెరుగుతాయి కదా. అందుకని ఇలాగ నీ లలితేక్షణముల గుణింతములు ఆంధ్రుల నేలుగా అవుతుంది. ఆవిడ సముద్రంలో పుట్టినప్పుడు జరిగిన పరిణామం ఏమిటంటే పాల సముద్రమందు మురిపాల సముద్రములే పుట్టి, అది పాల సముద్రం అయితే ఆయన బిడ్డ మురిపాల సముద్రం ఈవిడ. ఉయ్యాలగనూపుచుంటివి గదా జగమంతయు నీవు లీలగా. మొత్తం లోకాన్ని నడిపిస్తున్నది ఆవిడే. డబ్బున్నవాడే కదండి నడిపించింది, మనం ఏం చేస్తాం ఇక్కడ? డబ్బు గలట్టివాడు కొరడా ఝళిపించినచో జగమ్ము తబ్బిబ్బైపోవు. డబ్బు గలట్టివాడు కొరడా ఝళిపించినచో జగమ్ము తబ్బిబ్బైపోవు. వాని పెదవిన్ కనిపించడి అక్షరమ్ములు అబ్బొబ్బో త్రిశూల శాసనములు. వాని పెదవిన్ కనిపించడి అక్షరమ్ములు అబ్బొబ్బో త్రిశూల శాసనములు. అందవు వాని మనఃప్రణాళికల్, అందవు వాని మనఃప్రణాళికల్. డబ్బొకటున్న చాలు, డబ్బొకటున్న చాలు జగడంబులు జబ్బులు ఇకేమి కావలెన్ అని ఒళ్ళు మండే సాగర ఘోషలో రాశాడు. డబ్బు ఉంటే చాలు, దెబ్బలాట్లకు అదే మూలం, జబ్బులకు అదే మూలం. ఎందుకంటే డబ్బు బాగా ఉంది కాబట్టి ఇల్లంతా యంత్రాలమయం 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 చేసేసాం. పొట్టింత లావైంది ఇక్కడ. అక్కడి నుంచి మార్నింగ్ వాక్ ఈవినింగ్ టాక్ మొదలెట్టాం. అదో దండగా ఇదో దండగా. మగ ఆడ అందరూ అన్ని పనులు మానేశారు. పరులు మానివేసి పనివారలను పెట్టి పొట్ట పెరిగనంచు పొద్దు కంటే ముందు లేచి నడక మోకాళ్ళ టకటక వింత జీవితములు వెర్రి పనులు అని రాశాను. సాగర ఘోషలో పద్యాలు ఇవన్నీ.
పనులు మానివేసి పనివారలను పెట్టి పని పని మనిషిని పెట్టాం, దాన్ని ఏమన్నా బతకనిచ్చామా? అక్కడో చీపురై ఇక్కడో చీపురై ఆ గది సరిగ్గా ఓడవ, అదేదో నువ్వు వేసుకోరాదా, ఎందుకు వచ్చిన గోల ఇది. ఇంత చేసి పొందిందేముంది ఇక్కడ? పొట్ట పెరిగినంచు పొద్దు కంటే ముందు లేచి నడక. దీనికోసం లేవలేకపోయినా సరే ఐదింటికి లేచిపోవడం. ఇక్కడ లేవాలి, డాక్టర్ గారు చెప్పారు, డాక్టర్ గారు చెప్పారు కాబట్టి లేస్తారు. వ్యాసుడు చెబితే లేవరు ఒక్కడు కూడా. వ్యాసుడు వాల్మీకి చెబితే చెప్పరు, లేవరు. డాక్టర్ గారు చెబితే లేస్తారు. వింత జీవితములు వెర్రి పనులు అని రాశారు వాళ్ళు. మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం వ్యాయామం లేకుండా. వ్యాయామం అనేది హిందూ అయిన వాడికి వేరే వ్యాయామం అక్కర్లా. భారతీయ కర్మ సిద్ధాంతం తెలిస్తే, తన మీద తను ఆధారపడ్డం తెలిస్తే పొట్ట పెరిగే సమస్య లేదు, అంతా బరువు అదుపులో ఉంటుంది. అన్ని పనులు మనమే చేసుకోవచ్చు, చేయగలిగిన పనులన్నీ చేసుకోవాలి. మా అమ్మగారికి పెరగలేదు, మా అత్తగారికి పెరగలేదు, ఈ తరంలో ఎందుకు పెరుగుతున్నాయండి పొట్టలు? వాళ్ళు అన్ని పనులు చేసుకున్నారు. రోడ్డు దగ్గర కూర్చుని శుభ్రంగా రుబ్బుకున్నారు. ఈ మగాళ్ళు కూడా అన్ని పనులు వాళ్ళ పనులని వాళ్ళు చేసుకున్నారు. వేదం చదివేటువంటి పండితుడు కూడా గోవులకి సేవ చేశాడు. అరుగు మీద కూర్చుని విషయత్వోర్జేత్వావాయవస్థోపాయవస్థ దేవావ సవిత అని అలా చదివితే ఏమవుతుంది? తిన్న అన్నం అరక్క నాభిలోంచి ధ్వనిస్తూ ఉంటే త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతి. దెబ్బకి కేజీ పప్పు అరిగింది ఒక్క మంత్రంతో. అరగకుండా ఏమవుతుందమ్మా? చదవలసిన వాళ్ళు చదవాలి, చేయవలసిన వాళ్ళు చేయాలి. అన్ని వ్యాయామాలు మనకున్నాయి. ఆ పనులు మనం చేసుకుంటే డబ్బు కలిసి వచ్చింది, సమయము కలిసి వచ్చింది, ఆరోగ్యము బాగుంది, మానేశాం. అంచేత కష్టపడే చోటే లక్ష్మీదేవి ఉంటుందండి, కష్టపడకుండా ఉండదు. కష్టం లేకుండా ఏదో పూజలు చేసేసి స్తోత్రాలు చదివేస్తే వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటు. ఎంత ప్రార్థించినా ఆవిడ వైకుంఠంలోనే ఉంటుంది. నువ్వు కష్టపడుతున్నావు అయితే వస్తుంది. అందుకని ఆవిడ రావాలి అంటే ముందు ఆవిడ పుట్టుక గ్రహించాలి. ఉయ్యాలగా నూపుచుంటివి కదా జగమంతయులు ఎలాగ. మొత్తం డబ్బుకు లోకం దాసోహం, పైసామే పరమాత్మ, మనీ మేక్స్ మెనీ థింగ్స్, ధనమూలమిదం జగత్. ఏ భాషలోనూ అన్ని సామెతలు అన్నిటికీ డబ్బు అన్ని అన్నిటికీ సంబంధించిన సామెతలు ఉన్నాయో లేదో కానీ డబ్బుకు లోకం దాసోహం అనే సామెత అన్ని భాషల్లోనూ ఉంది ప్రపంచంలో. డబ్బుకు లోకం దాసోహం, పైసామే పరమాత్మ, మనీ మేక్స్ మెనీ థింగ్స్, ధనమూలమిదం జగత్. ఒకటే, అన్నిటికీ అర్థం ఒకటే. ఎందుకంటే ప్రపంచం అంతా ఒక్కలాగే ఉంది. అంతగా ఆవిడ పరిపాల ఆవిడ పరిపాలిస్తుంది కదా లోకాన్ని. అందుకని నేనేం ప్రార్థన చేశాను అంటే, పాలన చేయుమమ్మరో, నిజంగానే నువ్వు పరిపాలించవమ్మా, నీ పరిపాలనా పగ్గాలు మేమేం లాక్కోలేం, మా వల్ల అయ్యేది కూడా కాదు, నిన్నే ప్రార్థిస్తున్నాం. కృపామయ వార్ధి, నీ దయ సాగరం లాంటిది, ఆ దయ మా మీద ప్రసరింపజేయి చాలు. హరిప్రభానిధి, విష్ణుమూర్తి విష్ణుమూర్తి అంటాం కానీ ఆయన కాంతి అంతటికీ నిధివి నువ్వే కదమ్మా, నువ్వు ఎదురుగా లేకపోతే ఆయనకి మాత్రం కాంతి ఎక్కడిది? శివుడు అంత కాంతిమంతంగా ఉంటాడు, భగవంతుడు అయ్యాడు అంటే అమ్మవారి దయ. విష్ణుమూర్తి అలా ఉన్నాడు అంటే లక్ష్మీదేవి యొక్క దయ. అలాగే బ్రహ్మదేవుడు అలా ఉన్నాడంటే వాణీ కటాక్షం. శక్తి లేకపోతే వీళ్ళు ఏం చేస్తారండి? త్రిశక్తి కదా.
అని మా ఆంధ్రుల్ని కాస్త కాపాడమ్మా, నీ లలితేక్షణముల గుణింతములు ఆ ఆంధ్రుల నేలుగావుతన్ అని ప్రార్థన చేశాను. జ్ఞానలక్ష్మిని పొందే ప్రయత్నం చేయాలి. జ్ఞానలక్ష్మిని పొందకుండా ఒట్టి లక్ష్మిని పొందితే ఏమవుతుందయా? ఒట్టి డబ్బులే అదంతా. అవి ఎలా ఉంటాయి? అరిగించుగాని అరగదు, కరుగును కరిగించుగాని కరగదు, కరిగించుగాని ఘనమీ ధనమే. అరిగించుగాని అరగదు, కరగదు, కరిగించుగాని ఘనమీ ధనమే. తరుగును తరిగించునయా, తరుగును తరిగించునయా, విరుగును పెరుగును పెరిగించి మిమ్ము విరుగన్గొట్టు. అరిగించుగాని అరగదు. ఆ నాణ్యం అరగదండి. తుప్పట్టేసి సత్తుబిళ్ళ అయిపోయినా సరే కిరసనాయలు కంపు కొట్టుకుంటూ ఆ నాణ్యం అలాగే ఉంటుంది. దానివల్ల పడి మనం అరిగిపోతున్నాం బాగా. కరగదు కరిగించుగాని ఘనమే ధనమే. అది కరక్కపోవచ్చు నిజానికి నిప్పుల్లో కూడా, కానీ అది చూడగానే అందరూ పడిపోతున్నారు వెంటనే. అంచేత అది కరగదు కానీ మన కరిగించేస్తుంది, చూడగానే పడిపోతున్నాం ఇక్కడ. అంతేకాదు తరుగును తరిగించునయా, క్రమంగా ఎంత సంపద ఉన్నా తరిగిపోతుంది. కూర్చుని తింటే కొండలు తరిగిపోతాయంట. నిజమే, కొండలు తరిగిపోతాయి. దాన్ని ఇంకాస్త అనుకూలంగా మార్చుకుందాం. కూర్చుని తింటే కొండలు తరిగిపోవడం నిజమైనప్పుడు ఎంత పెద్ద పనైనా సరే రోజుకు ఒక పావు గంట సమయం పెట్టుకుని కూర్చుని చేస్తూ ఉంటే ఆ పని కూడా తరిగిపోతుందండి. ఖచ్చితంగా మనం ప్రణాళిక వేసుకోవాలి, నేర్చుకోవాలి. ఆ కాళ్ల వైపు కూర్చొని ఆ కేకర దృష్టి చూతువాయన వైపే, ఆ కాళ్ల వైపు కూర్చొని ఆ కేకర దృష్టి చూతువాయన వైపే, నీ కాళ్ల వైపు చూచెడి మా కన్నుల మాట ఏమి మా తల్లి సిరి. ఎప్పుడు విష్ణుమూర్తి దగ్గర కూర్చుని ఆవిడ ఎలా చూస్తూ ఉంటుందో తెలుసా? ఆయనకేసి అలా ఆమీలితక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమ నివేశమనంగతంత్రం ఆకేకరస్థిత కనీలిక భక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగ శయాంగనాయాక అని శంకరాచార్య కనకధారాస్తవంలో రాస్తారు. ఒక చిన్న కన్ను, ఆ కుడి కన్నో ఎడమ కన్నో కొంచెం కుంచించినట్టుగా చేసి ఆ కనుసైగ ద్వారా చాలా ప్రేమని తెలియజేస్తుందట ఆయనకి. వెంటనే ఆయన కూడా ఆవిడ ఎందు ప్రేమతో చూస్తాడట. ఆ ప్రేమగా లక్ష్మీనారాయణులు చూసుకునేటువంటి చూపులని కనకధారాస్తవంలో మొదటి ఏడు శ్లోకాల్లోనూ వర్ణిస్తారు శంకరాచార్య. అని ప్రతి దాంట్లోనూ ఏమంటారు అంటే, ఎంతసేపు ఆయనకేసేనమ్మా బిడ్డల్ని పట్టించుకోవా అన్నాడు ఆయన చమత్కారంగా. భూత్యై భవేన్మమ భుజంగశయంగనాయాక ఇందీవరోదర సహోదరమిందిరాయాక. అటు ఆ చూపు కాస్త నా మీద ప్రసరింపజేయమ్మా. మీ భార్యాభర్తల మధ్యలో ఎంత ప్రేమ ఉండొచ్చు, ఎంతసేపు మీరు మీరు చూసుకోవడమైనా పక్కనే ఏడుస్తున్నాను ఓ బాలశంకరుడు రూపంలో ఒక ఇల్లాలి కోసం, పేద ఇల్లాలి కోసం అమ్మా, నా కోసం కాదు. కనకధారాస్తవం తెలుసుకోవాలి ఒక్క విషయం, డబ్బున్న వాళ్ళు మరింత డబ్బు కోసం దాన్ని చదవకూడదండి. పేదవాళ్ళు అప్పుల్లో ఉన్న వాళ్ళే చదివి అప్పులు తీర్చుకోవాలి.
పేదవాళ్ళు, అప్పులో ఉన్నవాళ్ళ కోసం శంకరాచార్య ఎవరి కోసం చెప్పారు దాన్ని? ఓ ఇల్లాలి ఇంటికి భిక్షాటనకి వెడితే ఏమీ లేక మాగిపోయిన ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయలు పట్టుకొచ్చి ఆయన దోసిట్లో వేస్తే, అయ్యో ఈవిడికి ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయలు ఇచ్చింది, అన్నం ఉంటే అన్నం పెట్టేది కదా, డబ్బు ఉంటే డబ్బు ఇచ్చేది కదా, ఇటువంటి వాళ్ళకి డబ్బు ఇవ్వకుండా లక్ష్మీదేవి పశుబుద్ధుల దగ్గర ఎందుకు చేరుతోంది అనేది బాధ వచ్చి ఆ బాధ కోపంగా మారి, కోపం ఆవేదనగా మారి అది కనకధారాస్తవంగా రూపొందిందమ్మా. మామూలు స్తోత్రం కాదది. అంటే శంకరాచార్య ఏం చెబుతున్నారు? పేదవాళ్లకు ఉపయోగపడాలి ధనం, మన కోసం కాదు. మన కోట్లు వంద కోట్లు ఉన్నవాడు కూడా కనకధారాస్తవం చదివితే ఇంకా వస్తుంది. ఏం చేసుకుంటావయ్యా, ఉన్నదే బాత్రూంలో నీళ్ళ కింద పెట్టావు, ఇక్కడ నీళ్ళ కింద రాళ్ల కింద పెట్టావు, ఇంకా ఏం చేసుకుంటావు అంటే ఎంతుంటే అంత మంచిది కదండి. ఇదే ఆలోచన ఇక్కడ. ఇది ఎంతుంటే అంతటా డబ్బా, జ్ఞానం అక్కర్లేదు ఆవిడకి. మరి జ్ఞానం విషయంలో అయితే ఆ జ్ఞానం మనకు వస్తుంది ఏంటండి, ఎంత గొప్ప మాటో ఇది. డబ్బు వస్తుంది అంటే రావడం మనకి ఇష్టం లేదు. నేను ఎందుకే తరచు అంటూ ఉంటా, ఇప్పుడు అద్వైతం కానీ జ్ఞానం కానీ వేదాంతం కానీ కష్టం కాదండి, కష్టమే లేదు, అందులో మనకి ఇష్టం లేదు. ఎందుకంటే వేదాంతం అర్థమైతే చాలా వదిలేసుకోవాలి, వదిలేసుకోవడం మనకి ఇష్టం లేదు కాబట్టి కన్వీనియంట్లీ ఎస్కేపింగ్. అయ్య బాబోయ్, అది మహానుభావుల కంటే దానికి ఎన్నో జన్మలు ఎత్తాలండి. ఇంకా వీడికి జన్మలు ఎత్తాలి. ఇక్కడ మనిషిగా పుట్టాడు సరిపోదు, కుక్కగా పుట్టాలి, పందిగా పుట్టాలి, యథవ జన్మలన్నీ ఎత్తాలి ఇక్కడ. అప్పుడు ఎప్పటికో వస్తుంది వీడికి, ఏ గుడి చుట్టూనో కుక్కలా ప్రదక్షిణం చేస్తే ఎప్పుడో వస్తుంది. అంతవరకు ఎందుకంటే ఏడుపు, ఈ రోజే మొదలెట్టచ్చు కదా. వేదాంతానికి మొదటి మాట చివరి మాట ఒకటేనమ్మా, ఇక్కడ లేనిది ఎక్కడా లేదు, ఇప్పుడు రాంది ఎప్పుడూ రాదు. ఇది వేదాంతంలో గొప్ప మాట. జ్ఞానం ఉన్నవాడికి బాధ ఎందుకు ఉంటుందండి, సుఖం తప్ప. అలా ఉండాలంటే మనం అమ్మవారిని ఎలా ప్రార్థించాలి? నిజంగానే డబ్బు అవసరం వచ్చిందండి అమ్మ, ఆ ఆకేకర దృష్టితో ఎంతసేపు ఆ కాళ్ల వైపు కూర్చొని ఆకేకర దృష్టి చూతు ఆయన వైపే నీ కాళ్ల వైపు చూచడి మా కన్నుల మాట ఏమి మా తల్లి సిరి, నీకోసం చూస్తున్నావమ్మా, మా కోసం చూడొద్దా అని నిజంగానే అప్పుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, పేదరికంలో ఉన్నా అమ్మవారిని ప్రార్థిస్తే మీకు కావలసిన ధనం ఇస్తుందమ్మా. నేను లక్ష్మీ కటాక్షంలో తొంభై ఏడు సంవత్సరంలో కనకధారాస్తవం నలభై రోజులు చదివి నేను పొందే మీకు చెబుతున్నా, నేను పొందే మీకు చెబుతున్నా, ప్రత్యక్ష సత్యం అది.